Thank you అండి. మా హస్బెండ్.
హాయ్.
హాయ్ అండి, చాలా thanks అండి.
అపాయింట్మెంట్ తీసుకున్నారా?
తీసుకున్నా.
పోనానా?
డాక్టర్ రౌండ్స్కి వెళ్ళారంట, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇంకా హాఫ్ అన్ అవరా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోరే కదా?
ఒక నిమిషం, పాపని పట్టుకో.
ఏమైంది?
పట్టుకో చెప్తా. ఎవరు అమ్మాయి? నీకు లిఫ్ట్ ఇచ్చింది కదా, ఎవరు తను?
ఏమైంది?
ఏదైనా డీటెయిల్స్ చెప్పిందా? పేరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, ఏమన్నా?
ఏం లేదండి, నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే లిఫ్ట్ ఇచ్చింది. ఏమైనా ప్రాబ్లమా? మీరెందుకు అలా వెళ్ళారు? ఓ ఊరుకోమ్మా, ఏం జరిగింది?
ఏం లేదు.
మరెందుకంత టెన్షన్ పడుతున్నారు?
ఏం లేదు, ఏం లేదు.
Hello sir.
Sir, which car would you like to see?
This one.
Sure, sir. Sir, so this is our